సార్ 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 ఇక్కడ అన్న అన్న ఒకసారి ఇక్కడ
వంశన
శ్రీను ఎర్కారం, భవ్య జయశ్రీ మిడతల, గంగరబోయిన గంగరబోయిన సందయ్య, బౌలం రామకృష్ణ, సైదులు అంతారం, నన్నెపంగి
చూడు చూడు బ్రదర్,
బోదాసు దుర్గయ్య, Abhinaya wife of Lingaswamy, Palavarapu Geetha, Nelkapalli Dhana, Chillancherla Saraswathi, Mankudu Swarajyam Dastanda, Dharavath Lakku, Pittala Saritha, Angoth Kamli, Sheikh Farid Rajiv Nagar, Chandupatla,
చూడండి చూడండి
Raparthi Sandhyarani wife of Shivashankar Kandagatla, Nalamada Saidulu, Chinna Saidaiah Gopagani Dupad, Chinna Saidaiah Gopa Shantinagar.
చూడండి, ఇటు చూడండి అమ్మా, చూడాలి అందరూ ఒకసారి ఇక్కడ చూడండి.
ఇటు చూడమ్మా, ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడు.
కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడ సీఎం CMRF చెక్కులు తీసుకుంటానికి వచ్చిన ఎవరైతే పేషెంట్ తరఫున బంధువులకు, వాళ్ళ మిత్రులకు కానీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మనందరం చూస్తున్నాం, ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని అందులో ఇంతకుముందు జరుగుతున్న కార్యక్రమాలు కూడా కొనసాగిస్తూ ముందుకెళ్తున్న సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. మన పోయిన నెలలో కూడా CMRF చెక్కులు ఇదే పార్టీ ఆఫీస్ నుంచి ఇచ్చినాం. పోయిన నెలలో నలభై తొమ్మిది చెక్కులు ఇచ్చినాం. నలభై తొమ్మిది చెక్కులకు గాను పంతొమ్మిది లక్షల రూపాయలు పోయిన నెలలో ఇస్తే మళ్ళీ మనకు మొన్ననే మొదటి వారంలో కొన్ని చెక్కులు వచ్చినాయి.
వెంటనే డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఆలస్యం చేయకుండా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి వెంటనే చెక్కులు ఇవ్వాలనే ఆలోచనతోటి తక్కువ సమయం ఉన్నా కానీ వెంటనే మీటింగ్ పెట్టేసేసి ఇవ్వాలనే ఆలోచనతో ఈరోజు పార్టీ ఆఫీస్లో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈరోజు ముప్పై ఎనిమిది చెక్కులు మనం ఇవ్వబోతున్నాం. అందులో సూర్యాపేట టౌన్ నుంచి ఇరవై చెక్కులు, చివ్వెంల మండలం నుంచి ఆరు, పెన్పహాడ్ నుంచి నాలుగు, ఆత్మకూరు నుంచి ఐదు, సూర్యాపేట రూరల్ మండలం నుంచి మూడు, మొత్తం కలిపి ముప్పై ఎనిమిది చెక్కుల మీదుగా మనకు పదిహేను లక్షల తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు మనకు ఈరోజు ముప్పై ఎనిమిది చెక్కుల ద్వారా ముఖ్యమంత్రి గారి నిధి నుంచి రావడం జరిగింది. అంటే పోయిన నెల ఈ నెల రెండు నెలలు లెక్క పెడితే మనకి ఎనభై ఏడు చెక్కులు వచ్చినాయి. ఎనభై ఏడు చెక్కుల మీద మొత్తం ముప్పై నాలుగు లక్షల తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మనం CMRF నుంచి మనం సాయం పొందుతున్న సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. మనం రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత పది లక్షల రూపాయలకు మనం పెంచినాం మెడికల్ సాయం. అయినా కానీ కొన్ని పరిస్థితులలో మనము ఎల్ఓసి ఇస్తున్నాము, లెటర్ ఆఫ్ క్రెడిట్ ఇచ్చి ఆపరేషన్ కాకముందే ఆ సమయంలోనే మనం చాలా మందికి సాయం పడుతున్నాం. కానీ కొన్ని విషయాలలో కొన్నిసార్లు ఎమర్జెన్సీలలో జనాలు జాయిన్ అయ్యి హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో ఖర్చు పెట్టుకున్న తర్వాత వాళ్ళు డిశ్చార్జ్ అయిన తర్వాత వచ్చి, అన్న మరి మా పరిస్థితి ఇట్లున్నది, మా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఉన్న ఖర్చులన్నీ చేసినామని చెప్పి చాలా మంది వచ్చి చెప్పుకున్న సందర్భంలో మనం ఈ CMRF ద్వారా వారికి కూడా ఎంత సహాయం చేయగలిగితే అంత సహాయం చేయాలనే ఆలోచనతోటి మనం జిల్లా మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితేంది, మన ప్రాంత ఎంపీ రఘువీర్ రెడ్డి గారి ద్వారా మనం ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకించి విన్నపించి, ఎందుకంటే మనం ఈ ప్రాంతంలో మనం ఎమ్మెల్యే గెలవలేకపోయినా కానీ కాంగ్రెస్ పార్టీ మనం ఇన్ఛార్జిగా ఉన్నాం. సూర్యాపేట నియోజకవర్గానికి దామోదర్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి వారు ఈ సహాయ నిధి సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఆగకుండా తప్పకుండా మన కార్యకర్తలకు, ముఖ్యంగా మన పార్టీ సానుభూతి పరులకు వాళ్ళకి తప్పకుండా చేరవేయాలనే ఆలోచనతో ఈరోజు చేస్తున్నాం. పార్టీకి సంబంధం లేకుండా కూడా చాలా మంది మన ఇంటికి వచ్చి దరఖాస్తు చేసుకున్నప్పుడు దాన్ని స్వీకరిస్తున్నాం. ఎవరు కూడా, ఎందుకంటే నాన్నగారు మొదటి నుంచి చెప్తారు, విద్య విషయంలో కానీ వైద్య విషయంలో కానీ ఎప్పుడు కూడా పార్టీ చూడకు, రంగు చూడకు, వాని మతం చూడకు, వాని కులం చూడకు, నీకు చేతనైనంత సాయం చేయాలని చెప్పి చెప్పినారు. అందుకోసమే అదే ఆలోచనతోటి ఎవ్వరు వచ్చి వారు అప్లికేషన్ ఇచ్చినా, సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషన్ ఇచ్చినా తప్పకుండా దాన్ని మనసారా స్వీకరిస్తాం. దాంతో పాటు దాని మీద ఎంత ప్రయత్నం, ఎందుకంటే ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ పోయిన పోయిన ప్రభుత్వంలో పెద్ద స్కామ్ జరిగింది. ఆ స్కామ్ ని ఈరోజు సిబిఐసి సిబిసిఐడి వారు విచారణ కూడా చేస్తున్నారు. ఎంతో మంది సీఎం అధికారులు వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్ తోటి కలిసి పెద్ద ఎత్తున ఫ్రాడ్ వాళ్ళు చేసినారు. కోట్ల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ ని ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవరైతే నిజమైన లబ్ధిదారులు కాకుండా ఉత్తగానే ఫ్రాడ్ చేసి పైసలు తీసుకున్న సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. దాని మీద సిబిసిఐడి విచారణ కూడా జరుగుతున్నది. అందుకోసమే ఈసారి మాత్రం ఈసారి ఇప్పుడు నిధులు ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా విచారించిన తర్వాతనే ప్రభుత్వం వాళ్ళ నిధులు విడుదల చేసే సంగతి కూడా మీకు గుర్తు తీసుకొస్తున్నాను. మనం సీఎం రిలీఫ్ ఫండ్ అంటే ఇంతకు ముందు ఒక పర్సంటేజ్ ప్రకారం వచ్చేది. ఇప్పుడు మనం కూడా చెక్కులు తీసుకునేటప్పుడు కొన్ని వ్యత్యాసం ఉంటుంది. వాళ్ళ ఖర్చుని బట్టి బట్టి దాన్ని బట్టి కొంచెం ప్రభుత్వం దగ్గర, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ప్రభుత్వాన్ని, అయినా కానీ ఎంతో అంత సాయం చేయాలి, వృద్ధ వృద్ధాభక్తిగా సాయం చేయాలన్న ఆలోచనతో ప్రభుత్వం ఎంత చేతనైతే అంత ఇచ్చే పర్సంటేజ్ ఇచ్చి ఆదుకునే ప్రయత్నం చేస్తున్నది. అందరూ కూడా ఈరోజు చెక్కులు తీసుకునే వాళ్ళు కూడా ఎక్కువ మంది శాతం నైన్టీ నైన్ పర్సెంట్ నేను అనుకుంటా కోలుకొని ఇంటికాడ హాయిగా వాళ్ళు ఆరోగ్యంగా కోలుకుంటున్నారు. భగవంతుడు కూడా వారికి ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. కూడా వారి చెక్కుతో పాటు ఒక లెటర్ జతపరిచి పంపిస్తారు. దాంట్లో ముఖ్యమంత్రి గారి సందేశం ఉంటది, అన్నింటి మీద సేమ్ సందేశం ఉంటుంది చెప్పి ఒకసారి చదివి వినిపిస్తాను. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వెంకటమ్మ గారికి మీ దరఖాస్తు పరిశీలించి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి అది చెక్కు నంబరు, తేదీ జతపరచడమైనది. మీకు కేసరోపు వెంకటమ్మ గారు, కేరఫ్ వెంకటమ్మ, తాళ్ళగడ్డ, సూర్యాపేట. ఆమె ఉంటే రండమ్మ.